మీరే మమ్మల్ని నడిపించి బలపరచమని, మీరే సమస్తం జరిగించమని యేసు యొక్క నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. చూడండి. రోమీయులకు రాసిన పత్రిక జ్ఞాపకం చేసుకుందాం. 8వ అధ్యాయంలో 28వ వచనం.
దేవుని ప్రేమించు వారికి,
దేవునిని ప్రేమించిన వారికి, అనగా, ఆయన సంకల్పము చొప్పున
అనగా, ఆయన సంకల్పము చొప్పున, పిలువబడిన వారికి, మేలు కలుగుటకై, సమస్తమును, సమకూడి, జరుగుచున్నవని, ఎరుగుదుము.
పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నదని ఎరుగుదుము.
ఎందుకనగా,
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు
అనేక సహోదరులలో
దేవుడు ఎవరిని
దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
ముందుగా ఎరిగెనో, వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను.
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను.
ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా
ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను.
ఎవరిని నీతిమంతులుగా వారిని మహిమపరిచెను.
ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను. హల్లెలూయా. వాక్యం ఏం చెప్తుంది? దేవునిని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడే వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని మనము ఎరుగుదుము. ఎవరి కోసం జరుగుతున్నాయండి సర్వ సృష్టి? దేవుని ప్రేమించిన వారి కోసం అండి. ఆయన మనల్ని ఎరిగి ఉన్నారండి. ఎందుకంటే ఆయన చేతులతో మనం చేయబడిన వారం, ఆయన హస్తంతో మనం నిర్మించబడిన వారం. అందరినీ దేవుడు పిలుస్తున్నాడండి, రండి నా యొద్దకు, ప్రయాసలు పడి భారాలు మోసిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును. ఎందుకంటే ఆయన కుమారుని యొక్క స్వరూపములోకి మనల్ని మార్చుకోవటానికి దేవుడు సిద్ధపడి ఉన్నారు కాబట్టి సమస్తము కూడా ఆయన చిత్తానుసారంగా, అంటే మనకి ఏవి మేలు చేస్తాయో, ఏది కావాలో, ఏది అవసరతో ఇవన్నీ కూడా మన జీవితంలో జరగాలి అంటే, అవన్నీ జరుగుతున్నాయంటే మన దేవుని ప్రేమిస్తేనే, దేవుని నిలిచి ఉండాలి. ఆయన పిలిచిన పిలుపుకి మనం అంగీకరించి ఆయన నిలిచేమనుకోండి, ఆయన కుమారుని యొక్క స్వరూపంలోనికి దేవుడు మనల్ని నడిపిస్తారు. ఆయన మనకు తోడై ఉంటారు. ఎందుకంటే మనం ఎవరి స్వరూపంలోకి మారాలి?
దేవుని.
ఆయన కుమారుని స్వరూపంలోనికండి. ఎందుకంటే ఆయన ఆయన ఇక్కడికి మన కోసం పంపించబడ్డారు. దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించి తన అద్వితీయ కుమారుని మనకు అనుగ్రహించబడెను. ఎందుకని అనుగ్రహించబడ్డారు ఆయన? మనల్ని నడిపించటానికి. ఎందుకంటే ఆయన కుమారుణ్ణి మనకి ఇచ్చారండి. ఆయన హస్తాలతో మనం చేయబడ్డాం, ఆయన చేత నిర్మించబడ్డాం. ఆయన అనుకున్నది ఏమిటి? మనతో సహవాసం చేయాలని, మనం ఆయనతో ఉండాలి, ఆయన మనతో ఉండాలని ఆయన ఆనాడు ఆయనే అన్ని సమస్తం జరిగించి తండ్రి కుమారు పరిశుద్ధాత్మలు తన పోలికల్లోను అదేవిధంగా తన స్వరూపంలోను మన దేవుడు సృష్టించుకున్నారండి. కానీ మనం ఎక్కడ ఉండవలసిన వారు? ఏదెను తోట. ఏదెను తోట అంటే అది కూడా పరలోకంలో భాగం అండి. రోజు చల్లపోతున మనతో సహవాసం చేసేవారు. అది ఆయనకి ఎంతో సంతోషాన్ని ఇచ్చేదండి. అలా కొద్ది కాలం గడిచేటప్పటికి ఎప్పుడైతే దేవుని పక్కన పెట్టడం మొదలు పెట్ట, ఎందుకు పక్కన ఎప్పుడు పెడతామండి మనం? మనం కనుక దేవునికి మనం ఎప్పుడు ప్రేమించేవారుగా ఉన్నాం అనుకోండి, ఏనాడు పక్కన పెట్టాం. కానీ మనం ఎప్పుడైతే మనం ప్రేమించడం లేదో అప్పుడే ఆయన పక్కన పెట్టి వేరే అన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటాం. పక్కన పెట్టామంటే అంతగా మనం దేవుని ప్రేమించటం లేదని అర్థం అండి. అందుకే ఆయన ఏమని పిలుస్తున్నారు ఇప్పుడు? తన్ను ప్రేమించిన వారికి సమస్తమును
సమకూడి
ఆయన సంకల్ప చొప్పున పిలువబడిన వారందరికీ మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
ఎరుగుదుము.
మరి దేవుడు ఎందుకు పిలిచాడు మనల్ని అంటే గలతీయులు 1:4 చూడము.
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము,
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను
క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి
ప్రస్తుతపు దుష్ట కాలము నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకో.
విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
ఎందుకనండి? దుష్టకాలం అండి.
ప్రస్తుత దుష్టకాలము.
దేవుడు సృష్టించినప్పుడు దేవుని పరిపాలన ఉండేది, ఆయన ఆధీనంలో ఉండేవాడు. ఆయన ప్రతినిధులుగా మనం ఈ భూమి మీద ఏలుబడి చేస్తూ ఉండేవాడు. సమస్తం మనకు లోబడేదండి. సమస్తము మనకు లోబడవలసిన స్థితిలో ఉండవలసిన మనము సాతానికి మనము లోబడినందువల్ల అక్కడ మన స్వతంత్రం పోగొట్టుకుని సాతానికి దాసులం అయిపోయామండి. సాతాను ఏం చేస్తున్నాడు? వాడి ఉద్దేశం మనలో నెరవేరే విధంగాను దాని బుద్ధిని అంతా కూడా మన మీద ప్రయోగిస్తూ ఉంటాడు. వాడు ఎటువంటి వాడు? దేవుని విరోధి, దేవునికి వ్యతిరేకమైన క్రియలు చేయటం వాడి సంకల్పం అండి.
అవును.
ఆ క్రియలే చేస్తాడు. వాడి క్రియలు ఎక్కడ తీసుకెళ్తే అగ్ని ఆరదు, పురుగు సావదు, అటువంటి చోటుకు తీసుకెళ్ళిపోతాడు.
పురుగు చావు.
అందుకే వాడు దుష్టుడు. ఎందుకంటే నశింపజేయటానికి ప్రయాసపడేవాడండి. అందుకే అటువంటి వాడి పరిపాలనలో, ఎందుకంటే మనం వాడి ఆధీనంలోకి వెళ్ళిపోయాం కాబట్టి వాడు చెప్పినట్లుగా మనం వినవలసిన పరిస్థితిలోకి వచ్చామండి. ఖచ్చితంగా మనం ఎక్కడ తీసుకెళ్తున్నాడు ఇప్పుడు? నిత్య నరకాగ్నిలోకి తీసుకెళ్ళిపోతున్నాడు. అటువంటి స్థితిలో ఉన్న మనల్ని, ఎందుకంటే వాడి కనికరం ఉండదు, జాలి దయలు ఏమి ఉండవండి. ఎలా మోసం చేద్దామా, ఎలా చేద్దామా అని ప్రయాసపడతారు కానీ వాడు మనం రక్షించాలని ప్రయత్నం చేయడండి. అందుకే వాడు దుష్టుడు అన్నారు. వాడి పరిపాలనలో మనం ఉన్నాం. మరి అందులో ఉండి మనం ఇంకనూ మనం నరకానికి నిత్యాగ్నికి వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడే తను మనల్ని ప్రేమించి మనం రక్షించడం కోసం ఆయన కుమారుని మనకి అనుగ్రహించు. అదే ఇందాక చదివిన వాక్యం మరి చదువు. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్ట కాలములలో
క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
విమోచించవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
దేవునికి యుగయుగములకు మహిమ కలుగును గాక.
వాడి ఏలుబడిలో ఉన్నవాడు మనం. ఇప్పుడు వాడి చిత్తాన్ని మనం నెరవేరుస్తున్నాం. ఇంకా వాడు ఎక్కడికి వెళ్తాడండి? నిత్య నరకానికి. ఏ భేదం లేదండి. ఎందరు వెళ్తే అందరూ వెళ్ళిపోతారు. అందరూ పాపం చేసిన వారు కాబట్టి అందరూ వెళ్ళిపోయే పరిస్థితిలో ఉన్నారు. కానీ దేవుడు మనం విడిచిపెట్టకుండాను అందులో లోబడే మనసు గల వారికి అందరికీ కూడా రక్షించుకోవటానికి, తన కుమారుడిని అంగీకరించిన వారిని రక్షించుకోవటానికి పూర్వం చేసిన పాపము అంటే దేవుని వ్యతిరేకించిన పాపం మన మీద ఏలుబడి చేస్తుంది కాబట్టి ఆ పాపము నుంచి మనం విడిపించడానికి, ఆ దుష్ట శక్తి నుంచి విడిపించబడటానికి తానే నిర్ణయించుకుని ఆయన చిత్త ప్రకారమే, అందుకే మనం అడగలేదు, మనకు తెలియదు, కేవలం వాడు చెప్పినట్లుగా చేస్తున్నాం అంతే. మనం సాతాను ఏం చెప్తే అదే చేస్తున్నాం. ఆ విధంగా మనం నశించిపోతాం. అదే ఎందుకంటే మనల్ని ఆయన నిర్మించుకున్నారు కాబట్టి, ఆయన చేతులు చేసుకున్నారు కాబట్టి మన విలువ ఆయనకు తెలుసు. ఎందుకంటే ఎవరైనా చూడండి, మన సొంతది కాదనుకోండి, ఆ విలువ మనకు తెలియదు కాబట్టి మన ఇష్టానుసారంగా చేస్తాం. అదే కానీ మన సొంత వస్తువు అయితే ఎంత భద్రంగా పెట్టుకుంటాం దాన్ని. ఆయన చేతులతో మనం చేయబడ్డాం కాబట్టి ఆయన దృష్టిలో మనం ఎటువంటి వారు, అత్యంత విలువైన వారుగా మనం ఉన్నాం కాబట్టి మనం మనల్ని పాడైపోవటం అంటే మనం దేవుని దూరం అయిపోవడం తనకి ఇష్టం లేదు కాబట్టి ఏ పాపమైతే మనలో దేవుని దూరం చేసిందో, ఏ పాపమైతే సాతాను దాసులు చేసిందో అందులో విడిపించబడటానికి ఆ పాపానికి వేల తాను కుమారుడిగా వచ్చి ఆయన వచ్చి ఆయనే చెల్లించడానికి సిద్ధపడ్డారు.
ఆ సిద్ధపడటమే దేవుడు చేసిన మన గొప్ప మేలండి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? మనలో ప్రేమ ఉందండి కొద్దిగాను. ఆ ప్రేమను బట్టి ఏం చేస్తున్నాడు ఆయన? ఖచ్చితంగా మన కోసం ఆయన తను చేయవలసిందంతా కూడా చేస్తారండి. దేవుని ప్రేమించాలి, దేవుని నిలవాలి, నిలవటానికి ప్రయాసపడాలండి. సాతానులో బందికాలు విడిపించుకోవడానికి మన ప్రయత్నం మనం చేయాలండి. మనం ఏం చేయకుండా వాడికి లోబడిపోయామనుకోండి, ఖచ్చితంగా మనం ఎక్కడికి వెళ్ళిన వారు అవుతామండి. అందుకే ఆయన ఏమన్నారైనా, తన్ను ప్రేమించిన వారి కోసం ఆటంకాలు వస్తాయి. ఆటంకాలను కూడా జయించడానికి ప్రభుని ఆశ్రయించే వారమే ఉండాలండి. అడ్డుబండలు వస్తాయి, అనేక రకాలు వస్తాయి. దేవుని ఎక్కువగా ప్రేమించామనుకోండి, ఖచ్చితంగా దేవుడే చూసుకుంటాడు. తన్ను ప్రేమించిన వారి కోసమే ఇవన్నీ జరుగుతున్నవని మనము ఎరుగుతుము. దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు. అవన్నీ జరగాలంటే మనం ఎవరిని ప్రేమించాలి? దేవుణ్ణి అండి. ఎందుకు ప్రేమించాలి? ఈ దుష్టబలంలో పడిపోకుండా, నరకానికి వెళ్లకుండా దేవుడే తానే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి, ఆయన రక్షించడానికే వచ్చారు కాబట్టి ఆ రక్షకుని ఏం చేయాలి? మనం హృదయపూర్వకంగా క్రీస్తుని ఆశ్రయించాలో లోకాన్ని?
క్రీస్తుని ఆశ్రయించు.
ఈ వాక్యం మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం.
ఆయన యందు సర్వసంపూర్ణత నివసింపవలననియు,
ఆయన యందు సర్వసంపూర్ణ నివసింపవలననియు, ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి, ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందైనను పరలోకమందైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకునవలెనని తండ్రి అభిష్టమాయెను.
ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి, ఆయన ద్వారా సమస్తమును, భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకునవలననియు తండ్రి అభిష్టమాయెను.
ఈ లోకంలో బతకడానికి కానీ పరలోకం వెళ్తానికి కానీ మన అవసరాలన్నీ కూడా ఆయన కుమారుడు ద్వారానే సమకూర్చబడాలని దేవుని నిర్ణయమైంది. అందుకే మనం ఇక్కడ ఎవరిని ఆశ్రయించాలి?
దేవాది దేవుడు.
దేవుణ్ణి. అంటే ఆయన్ని ఆశ్రయించాలి. అని సమాజంలో మనం ఉన్నాం. ఇంకా చదువు.
మరియు గత కాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనసులోని విరోధ భావము గలవారునై ఉండిన మిమ్మను కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మల్ని సమాధాన పరచెను.
ఎందుకంటే ఇక్కడ దేవుడు మనం ఎలా నిలుపుతున్నారైనా? నిర్దోషులుగాను అమ్మా
దోషక్రియల వలన.
ఎందుకంటే ఈ లోకంలో మనం అంత మునుపు ఎలాగున్నాం మనం?
దూరస్తులుగా.
దేవుని దూరస్తులుగాను,
మీ దుష్క్రియల వలన విరోధ భావము గలవారు
దేవుని విరోధులు గలవాను
మిమ్మును కూడా.
ఎందుకంటే అందు ముందు దేవుని ఎరక మునుపు దేవుని దూరస్తులమే. సమస్త దుష్టక్రియల ద్వారా మనం దేవుని దూరం అయిపోయిన వారమే. కానీ దేవుడు ఏమని తెలుసుకున్నారని నేను కేవలం మనం నిర్దోషులుగాను, పరిశుద్ధులుగాను, నిరపరాధులుగాను నిలవబెట్టుటకు
ఈ తన సన్నిధిని పరిశుద్ధులుగాను, నిరపరాధులుగాను నిలవబెట్టుటకు, మాంసయుక్తమైన దేహమందు
ఆయన మాంసయుక్తమైన దేహం కింద నిలిచి ఉండి
మరణం వలన ఇప్పుడు మిమ్మల్ని సమాధానం
మన కోసం మనం విడిపించడానికి తానే ఒక బలి కింద అయ్యి సంఘమైన దాంట్లో చేరిన మనల్ని ఆయనే రక్షించుకోవటానికి ఆయనే బలి కింద అయ్యి ఆ రక్తం చేత మనకి కడిగి పరిశుద్ధపరిచారండి. అందుకే అది పరిశుద్ధమైనటువంటి సంఘంగా మారింది. అందుకే సంఘం ఎప్పుడు ఎలాగుంటుంది? పరిశుద్ధమైందండి. ఇప్పుడు నిర్దోషమైంది, పవిత్రమైంది, ఏ కళంకం లేని దాని కింద దేవుడే తన రక్తం చేత కడిగి మన పరిశుద్ధపరిచారు. కాబట్టి ఆ పరిశుద్ధపరిచిన దాంట్లో మనం ఉన్నాం కాబట్టి అది పరిశుద్ధమైనటువంటి సంఘంగా ఆ సంఘానికి శిరస్సు ఎవరు? క్రీస్తేనే.
క్రీస్తే.
మరి అటువంటి వారిగా మనం ఉన్నప్పుడు ఇక్కడ దేవుడు ఎలా నిలబెట్టారంటే, ఇక్కడ మొదటి కొరింథీయులు 12 అధ్యాయం చూడు, 12, 14 చదువు.
12.
12, 14.
శరీరము ఒకటే,
శరీరము ఒకటే, అవయములు
అవయవముగా ఉండక అనేకమైన
శరీరం ఒకటే అవయవముగా ఉండక అనేకమైన అవయములుగా ఉన్నది. నేను చెయ్యి కాను గనుక
శరీరములోని దానను కానని పాదము చెప్పినంత మాత్రమున శరీరములోనిది కాకపోలేదు. మరియు నేను కన్ను కాను గనుక శరీరములోని దానిని కానని చెప్పి చెవి చెప్పినంత మాత్రమున శరీరములోనిది కాకపోలేదు. శరీరమంతయు కన్నైతే వినుట ఎక్కడా? అంతయు వినుట అయితే వాసన చూచుట ఎక్కడా? అయితే దేవుడు అవయములలో ప్రతి దానిని తన చిత్త ప్రకారము శరీరములో ఉంచెను.
శరీరములో ఉంచెను.
అవన్నీయు ఒక్క అవయవమైతే శరీరం ఎక్కడా?
అవన్నీ ఒక్క అవయవమైతే శరీరం ఎక్కడ?
అవయవములు అనేకములైనను శరీరం ఒక్కటే.
అవయవములు అనేకములైనను శరీరం ఒకటే కనుక.
కన్ను చేతితో
ఇక్కడ ఆలోచించండి, మన అందరూ ఒక శరీరంగా పిలువబడ్డామండి. ఆ యొక్క శరీరం అంటే ఏమిటి? సంఘము.
అవును.
ఆ యొక్క సంఘానికి శిరస్సు ఆయనే. ఇప్పుడు శరీరానికి ఎన్ని రకాల అవయవాలు ఉంటాయండి?
ఐదు.
అమ్మా?
ఐదు.
ఒకసారి లెక్కలేసుకోండి.
కన్ను.
ఈ ఏలుకి ఈ ఏలుకి సంబంధం లేదు. అంటే దీని పని దీని, దాని పని దానిది. అంటే 5 ఏళ్ళు ఉన్నాయి, ఈ చేతికి 5 ఏళ్ళు ఉన్నాయి, 10 ఏళ్ళు, కాళ్ళకి ఏళ్ళు ఉన్నాయి, అక్కడ 20, చేతులు, కాళ్ళు, ముక్కు, చెవులు, కళ్ళు అన్నిటి కూడా ఒకదానికి ఒకటి సంబంధం ఉందా?
లేదు.
అందులో ఏది లేకపోయినా మనం ఉండగలమా?
జ్ఞానేంద్రియాలు.
అందులో ఒక దాని బాధ కలిగితే అన్నిటికీ బాధ వస్తుంది కదా. అందులో ఏదైనా సరే నాకు సంబంధం లేదని చెప్పి అది పక్క తప్పుకోవడానికి అవకాశం ఉందా? అమ్మా?
లేదు.
అలా తప్పుకుందనుకోండి, అది ఒంటిగా ఉండి మృతం అయిపోతుంది కానీ, అంటే కుళ్ళిపోతుంది కానీ, ఈ శరీరంలో ఉంటేనే దానికి జీవం ఉంటుంది. సంఘం కూడా క్రీస్తులో ఉంటేనే, ఏ సంఘ బిడ్డైనా సరే క్రీస్తులో ఉంటేనే ఆ సంఘ బిడ్డకి జీవం ఉంటుంది. కానీ సంఘాన్ని దాటి బయటికి వెళ్ళిపోతే జీవం ఉండదండి. అందరికీ ఒక బాధ్యతలు ఇచ్చారండి. ఇప్పుడు కన్ను ఉంది, ఈ కన్ను బాధ్యత కన్ను చేస్తుంది. కానీ నేను ఆ పని చేయటం మానేస్తానంటే ఉన్న శరీరానికి ఇబ్బందే కాదండి. అమ్మా?
ఇబ్బందేనయ్యా.
ఇది ఈ నోరు ఉంది, ఈ నోరు పని చేయటం మానేస్తే, ఆ? ఆహారం తినటం కానీ మాట్లాడటం కానీ మానేస్తే అదే ఇష్టానుసారంగా మాట్లాడితే ఆ విధంగా శరీరం మనగలుగుతుందా? ఎంత మాత్రం కాదండి. అలాగే ప్రతిదీ కూడా మన కాళ్ళు అయినా సరే, చేతులు అయినా సరే, ఇవన్నీ కూడా దేన్ని సూచిస్తున్నాయి? సంఘ బిడ్డలండి. దేని పని దానికే ఉంటుందండి. అంటే ఇక్కడ దేవుడు మనం చేర్చినందువల్ల మనం ఎవరి పని వాళ్ళకే ఉంటుంది. అది దేవుడు నిర్ణయించారు. ఒకళ్ళు ఆరాధన చేసేవారుగా ఉంటారు, ఆరాధన చేయవలసిన బాధ్యత వాళ్ళది. ప్రార్థన చేసేవారుగా ఉంటారు, ప్రార్థన చేయవలసిన బాధ్యత వాళ్ళదండి. అలాగనే కొంతమంది పరిచర్య చేయటానికి ఉంటారు, పరిచర్య చేయవలసిన బాధ్యత వారికి ఉంటుందండి. కొంతమంది అలాగే ఒక్కొక్క బాధ్యత ఒక్కొక్క విధంగాను దేవుడు నిర్ణయించి ఆ నిర్ణయానికి తగిన విధంగా దేవుడు మనకి పిలిచారు కాబట్టి, వాటిలోనే దేవుడిని ఆశీర్వించారు కాబట్టి మన బాధ్యతలు ఏం చేయాలి? ఆ? ఖచ్చితంగా నెరవేర్చామనుకోండి, అప్పుడు మనం ఇక్కడ ఆరోగ్యవంతులుగా ఉండగలుగుతాం. వీళ్ళన్నిటికీ బాధ్యత ఎవరు ఇచ్చారు? క్రీస్తు అనే శిరస్సు అండి. ఇందులోంచి వచ్చి మనం పాటిస్తాం. మరి దీనికి అంటుకట్టబడకపోతే, ఆ?
ఎందుకంటే అప్పుడు వింటారు రెండు పక్షవాతాలు వస్తున్నాయి. పక్షవాతం రావడానికి కారణం ఏంటి? ఆ? ఈ తలలో ఉన్నట్టు మెదడులో సంబంధం కోల్పోతే దానికి సంబంధించిన అవయవం పనిచేయదండి, లేకలేదు. దేవునితో మన సంబంధం కోల్పోయిన అవయవం ఏం చేస్తుంది? ఇంక పనికిరాదండి. అందుకే మనం ఏ బాధ్యత అయితే దేవుడు మనకి ఇచ్చారో ఆ బాధ్యత నమ్మకంగా ఉన్నామనుకోండి, ఇంకానూ మనం దాంట్లో వృద్ధి చేసే విధంగా అన్ని విషయాల్లో కూడా దేవుడు మనకి సమృద్ధిలో నిలిపి ఒక మంచి అవయవముల కింద, అంటే మంచి విశ్వాస కింద దేవుడు మనల్ని ప్రోత్సహించేవారుగాను, ఆరోగ్యవంతులుగాను నిలిపే దేవుడుగాను మనకు తోడై ఉంటారు. ఎప్పుడైతే మనం భేదాలు పెట్టుకుని మన పని మనం సక్రమం చేయటం మానేస్తామో ఆ శరీరం అంతా కూడాను ఆ ఒక్కరి గురించి ఏమవుతుంది? బాధల పాలు కావాల్సిన వారిని ఉంటామండి. అందుకే సంఘాల్లో ఎందుకు వస్తుంది బాధలు? ఆరోగ్యంగా ఉన్న శరీరం బాగుంటుందా? అనారోగ్యంతో ఉన్న శరీరం బాగుంటుందా?
ఆరోగ్యంతో ఉన్న శరీరం.
సంఘంలో అందరూ కూడా సక్రమంగా ఉన్నారనుకుంటే సంఘం వృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే ఒకరు అటు ఒకరు ఇర్రలాగినా ఉన్నాం అనుకోండి, సంఘం ఏమవుతుంది? అందరూ పని చేయాలి. దేవుడు మనకి ఏ బాధ్యత ఇచ్చారో ఆ బాధ్యత అని ఖచ్చితంగా దేవుడు ఏదో ఒక బాధ్యత మనకి ఇవ్వకుండా ఉంటాడు. ఆ బాధ్యతను ఏం చేసుకోవాలి మనం? ఇది కొంతమంది పరామర్శగా బాధ్యత కూడా ఇస్తారు. ఎందుకంటే అది ఉన్న వాళ్ళకి ఎవరైనా బాగోపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయడానికి, పరామర్శించడానికి కూడా బాధ్యతేనండి. ఇవన్నీ కూడా రకరకాల బాధ్యతలు రకరకాలుగాను అందరికి తలపోక బాధ్యత కింద దేవుడు వాళ్ళకి ఇస్తారు. ఇచ్చినప్పుడు ఏం చేయాలి మనం? అవన్నీ కూడా కృపావరాలే. ఆ యొక్క కృపావరం దేవుడు మనకి ఇచ్చారంటే అది ఒక బాధ్యత మనకి. అదేవిధంగా కొంతమంది వాక్యం చెప్పే విధంగా ఆయన నడిపిస్తారు, ఆరాధన చేసే విధంగా నడిపిస్తారు, ప్రార్థించేవారుగా నడిపిస్తారు. రకరకాలుగాను దేవుడు మనల్ని నడిపించినప్పుడు దాంట్లో వృద్ధి చేసుకోవటానికి దేవుని సహాయంతో వెళ్ళేవారు కానీ దాంట్లో బయటకు వెళ్ళిపోయామనుకోండి, నాకు వేరే ఉండి మీరేమి చెయ్యలేరు.
ఉండాలి. చేయలేరు.
సంఘంలో మనం వాడబడుతున్నప్పుడు మన సంఘాన్ని దూరం అయ్యామంటే ఆ తర్వాత జీవితం అంతా కూడాను అంత వ్యర్థంగా గడిచిపోతుంది.
అంటే అక్కడ యజమాని ధిక్కరించి అక్కడ బయటికి వెళ్ళిపోయిందిగా ఉన్న శరీరం, అంటే ఈ యొక్క శరీరంలో ఉండవలసిన అవయవం తీసి అవతల పాడేస్తే అవయవానికి మళ్ళీ ఉద్యోగం వస్తుందండి?
కుళ్ళిపోయి నశించు.
ఎందుకంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే, చాలా విశ్వాసాలు కదా, సంఘానికి కాపరులు కూడా ఏం చేస్తున్నారు? సంఘంలో ఉన్న వాళ్ళ మీద ప్రయోగించి అందులోంచి ఒక అవయవాన్ని తీసుకు పట్టుకుపోతారు. ఇప్పుడు మీ శరీరంలోంచి ఒక చెయ్యి తీసి కోసుకుపోతానంటే అప్పుడు మీకు ఎలాగుంటుందండి? అంతకు మీరు ఒప్పుకుంటారా? మరి క్రీస్తు శరీరంలో అంటకట్టబడే ఒక సంఘబిడ్డ ఏదో రకం మాయమాటలు చెప్పి సంఘంలోంచి తీసుకుపోతే మరి ఆ సంఘానికి ఏం కలుగుతుంది అక్కడ? గాయం అండి. అంటే క్రీస్తు శరీరానికి మనమే గాయపరిస్తే మరి యూదా చేసిన దానికి వీరు చేసిన దానికి ఏమైనా వ్యత్యాసం ఉందా? ఇక దొంగ ముద్దు పెట్టుకుని దేవుడు సిలువుకి అప్పచెప్పి గాయాల పాలు చేశాడు. ఇప్పుడు ఇదే విధంగాను ఆ విశ్వాసం అంటే ఆదామవ్వ దగ్గర ఎవరు వచ్చారు?
సర్పం.
సాతాను వచ్చి కూర్చొని మాయమాటలు చెప్పింది, మాయమాటలు పెట్టి దేవుని దూరం చేసింది. మరి వీళ్ళు చేసే పని ఏమిటి?
దూరం దూరం చేస్తున్నారు.
ఆ?
నాకు వేరుగా ఉండి మీరు ఏమీ
అక్కడ ఆహారం అందకపోతే దేవుని ప్రేరేపణ వల్ల ఆ విశ్వాసి వేరే సంఘంలోకి వెళితే అది వేరు. కానీ ఒక కాపరే వెళ్ళి విశ్వాసిని ఆ విధంగా నడిపించుకు తీసుకెళ్ళిపోయారు అనుకోండి, అది మహాద్రోహం అవుతుంది. ఇందుకే సంఘాలు చీల్చేసి వేరే కట్టేసుకోవడం చాలా బాగుంటుంది, మాకు సంఘం ఏర్పడుతున్నామని అనుకోవచ్చు. అక్కడ ఇక్కడ మరొక యూదా కింద మారుతున్నామా మనం అనిపిస్తుంది. అందుకే పొరపాటును కూడా మనం ఎప్పుడూ కూడాను మనకి ఇచ్చిన బాధ్యత నిలవాలి, కానీ ఆ శరీరానికి వేరే ఉండి మనం ఏమీ చేయటానికి ఆ మాటలన్నీ కూడా మొదటి ఇది యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఉంటాయండి. 15:8 చూడము, 8 నుంచి 14.
యోహానయ్య.
ఆ.
మీరు బహుగా ఫలించుట వలన
బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
నా తండ్రి మహిమపరచబడును. అందువలన మీరు నా శిశువులుగా
అందువలన మీరు నా
శిష్యులగుదురు.
శిష్యులగుదురు.
తండ్రి
తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో
తండ్రి నన్ను ఎలాగ ప్రేమించునో
నేనును మిమ్మల్ని అలాగు ప్రేమించితిని.
నేను మిమ్మల్ని అలాగ ప్రేమించి తిని.
నా ప్రేమ యందు నిలిచియుండుడి.
నా ప్రేమ యందు నిలిచి ఉండుడి.
నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని
నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని
ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము
ఆయన మహిమ యందు నేను నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలను గైకొని ఎడల నా ప్రేమ యందు నిలిచిననియు మీ సంతోషము పరిపూర్ణత కావాలననియు ఈ సంగతులను మీతో చెప్పుచున్నాను.
మీరును నా ఆజ్ఞలు గైకొనిన ఎడల నా ప్రేమ యందు నిలిచిననియు మీ సంతోషము పరిపూర్ణత కావలననియు ఈ సంగతులను మీతో చెప్పుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము
నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకరు ప్రేమించుకునవలెనని నా ఆజ్ఞ.
మీరు ఒకరినొకడు ప్రేమించవలననియే నా ఆజ్ఞ. తన స్నేహితుల కొరకు.